అయితే ఇప్పుడు మీరు ఒక మంచి ఎగ్జాంపుల్ ఇవ్వాలి అని అంటే, ఇప్పటి పేరెంట్స్కి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి అని అంటే పిల్లల విషయంలో ఏమి ఇస్తారు మాతాజీ?
ఒక టూ లైన్స్.
ఉమ్.
ఎండర్సన్ చాలా మంచిగా ఒక మాట చెప్పారు. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, what you do is so loud in my ears, what you say I can't hear. మీరు ఎలా ప్రవర్తిస్తున్నారు అది ఎంత గట్టిగా నాకు చెవుల్లో వినిపిస్తుంది, మీరు ఏదైతే మాట్లాడుతున్నారో అది నాకు వినిపించట్లేదు.
ఉమ్.
అంటే మీరు ఎలా ప్రవర్తిస్తున్నారు అదే పిల్లలు చూస్తున్నారు. పిల్లలు పెద్ద సీసీటీవీ కెమెరా లాగా ఉన్నారు, అను నిమిషం మనని అబ్జర్వ్ చేస్తున్నారు.
ఉమ్. అవును.
సో కొంతమంది పేరెంట్స్ ఏంటంటే వాళ్ళు చెప్పడం ఒకటి, కానీ వాళ్ళ ప్రవర్తనం వేరేగా ఉంటుంది. సో అది పిల్లలు ఫాలో అవ్వరు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు మీరు కూడా ఒకసారి కళ్ళు మూసుకొని గుర్తు చేశారనుకోండి మీ మదర్ గురించి, ఫాదర్ గురించి, వాళ్ళు ఏం చెప్పారు మీకు గుర్తు ఉండకపోవచ్చు, కానీ వాళ్ళు ఎలా ప్రవర్తించేవారు అది మీకు గుర్తుంటుంది.
అవును,
మా నాన్నగారు టెంపుల్కి వెళ్ళేవారు, మా మదర్ ఇలా వంట చేసేవారు, వాళ్ళు ఏం చేశారు అది మనకి గుర్తుండిపోతుంది.
కరెక్ట్ మాత. ఉమ్. అవును.
అందు గురించి మన బిహేవియర్ మాత్రము చాలా బాగుండాలి.
ఉమ్.
మనం వాళ్ళకి ఏ మాటలు చెప్పలేకపోయినా కూడా మన ప్రవర్తన బాగుంటే ఈ రోజు మనం చెప్పింది వాళ్ళు వినకపోయినా కూడా కొన్ని సంవత్సరాల తర్వాత అది వాళ్ళు బాగా మనసులో వాళ్ళకి అది ముద్రించి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మా అమ్మ అలా ఉండేవారు, మా నాన్న అలా బిహేవ్ చేసేవారు, అలా మాట్లాడేవారు.
ఉమ్. ఉమ్.
So very very important. And ఇంకొకటి పేరెంట్స్కి నేను ఇచ్చిన మెసేజ్ ఏంటంటే, పూర్వంలో ఎలా ఉండేదంటే ఒక కుమ్మరి అబ్బాయి కుమ్మరిగా ఉండేవాడు, ఒక డాక్టర్ అబ్బాయి డాక్టర్గా తయారయ్యేవాడు.
ఆ. అవును.
సో వాళ్ళకి ఏంటంటే న్యాచురల్గానే వాళ్ళ తల్లిదండ్రుల మీద రెస్పెక్ట్ ఉండేది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఏ జ్ఞానమైనా నేను నాన్నగారి దగ్గరే నేర్చుకోవాలి, ఎందుకంటే నేను కూడా ఆయనలాగా అవ్వాలి.
ఆ.
కానీ ఇప్పుడు అలా కాదు కదా.
అవును.
ఇప్పుడు ఒక డాక్టర్ అబ్బాయి ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలనుకుంటున్నాడు, ఫ్యాషన్ డిజైనర్ అబ్బాయి ఇంకేదో అవ్వాలనుకుంటున్నాడు.
అవును. Correct Mataji.
So their source of knowledge and information is not parents.
అవును.
అందు గురించి సహజంగా రెస్పెక్ట్ అనేది రాకపోవచ్చు.
ఉమ్.
దానికోసం మనం కొంచెం మన బిహేవియర్ ద్వారా మంచి ఎగ్జాంపుల్గా నిలబడితేనే మనం మనకి వాళ్ళ రెస్పెక్ట్ ఇస్తారు.
ఉమ్.
ఎందుకంటే this generation is more intelligent than we are. ఈ రోజు మన ఫోన్లో ఏదైనా మార్పులు ఉంటే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతాం, బాబు ఇది కొంచెం చేసిస్తావా, మనకి రాదు.
అవును. అవును. రాదు.
సో they also, అంటే మనకి తెలుసు they are intelligent than us, they are more intelligent, they also know that they are intelligent than us.
హా. అవును. అవును.
So వాళ్ళకి ఆ గర్వం అనేది ఉంటుంది.
ఉంటుంది.
సో వాళ్ళతో డీల్ చేసినప్పటికీ చాలా కేర్ఫుల్గా, as a parent, as a friend, as a ఇది వెరీ కేర్ఫుల్గా ఉండాలి.
ఉమ్. ఉమ్.
అండ్ మన ప్రవర్తనం చాలా బాగుండాలి.
ఉమ్.
సో అలా కొన్ని కొన్ని టిప్స్ అన్నమాట.
ఉమ్.
వాళ్ళతో క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి. అప్పుడు తప్పకుండా వాళ్ళు ప్రతిస్పందిస్తారు, they will listen to us.
um. Okay.
నిజంగా చాలా మంచి మెసేజ్ మాతాజీ. ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో పేరెంట్స్ చాలా బిజీ అయిపోయి మీరు అన్నట్టుగా టైం ఇవ్వలేకపోవడం ఇక్కడ మైనస్ అవుతుంది. వాళ్ళు వెళ్ళే హడావిడి హరీబరీ లైఫ్లో వాళ్ళు ఇంట్లో పేరెంట్స్ గొడవలు పెట్టుకోవడము, లేదు అని అంటే ఎక్కడెక్కడో ఫ్రస్ట్రేషన్స్ తీసుకొచ్చి ఇంట్లో చూపించడము, ఇవన్నీ తెలియకుండానే పిల్లల్లో ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నాయి. ఇది వాస్తవం నిజంగా.
అయిపోతున్నాయి.
అయితే మాతాజీ, ఆ, మీరు తెలుగు చాలా చక్కగా మాట్లాడుతున్నారు. మీరు అసలు ఇక్కడ కానే కాదు, చాలా భాషల్లో మాట్లాడతారు. ముఖ్యంగా అసలు మీ మాతృభాష ఏంటి?
ఎవరు చెప్పలేకపోతున్నారు.
ఆ,
యాక్చువల్లీ నేను ఒక గుజరాతీని. I'm ఫ్రమ్ బాంబే అన్నమాట.
ఆ, ఆ.
సో గుజరాతీ నా మాతృభాష.
ఓకే.
ఇంగ్లీష్ సాధారణంగా స్కూల్లో చదివిన వాళ్ళు అందరు నేర్చుకుంటారు.
అవును.
హిందీ ఒక నార్మల్ ఇది.
ఉమ్.
And my husband is a Bengali అనమాట.
ఓ.
సో ఆయన వాళ్ళ రిలేటివ్స్తో ఏం మాట్లాడుతున్నారు తెలుసుకోవాలని నేను బెంగాలీ నేర్చుకున్నాను.
ఉమ్.
సో I learned Bengali అనమాట. అండ్ మేము యుఎస్లో ఉండేవారు. నైన్టీన్ నైన్టీ నైన్లో వైజాగ్ వచ్చాము.
ఆహా.
సో ఇక్కడ వచ్చిన తర్వాత తెలుగు రాకపోతే వాళ్ళతో ఎలా మాట్లాడాలి అర్థం అవ్వలేదు.
అవును. ఆ.
అండ్ నేను హైదరాబాద్లో ఉన్నాను కానీ కొన్ని ఇయర్స్ స్కూల్ ఎడ్యుకేషన్, కానీ హైదరాబాద్ తెలుగు కంప్లీట్గా డిఫరెంట్ ఉంది.
ఆ. ఆ.
అది మా చార్మినార్ తెలుగు, అసలు దానికి మన ఇక్కడ సంబంధమే లేదు అసలు.
<laughs> ఇక్కడ తెలుగుకి.
అలా మాట్లాడితే మన వైపు ఇలా చూస్తారు.
ఆ.
ఆ లోపల అది మర్చే మర్చిపోయాను. ఇంకా యుఎస్లో వెళ్ళిపోయి అక్కడ ఉన్నప్పుడుకి అన్ని.
ఆ.
సో వైజాగ్లో వచ్చినప్పటికి కృష్ణ చైతన్యం గురించి మాట్లాడాలంటే ఎలా, తెలుగు నేర్చుకోకపోతే ఎలా, they want to hear.
అవును, నేర్చుకోవాలి. ఉమ్.
అప్పుడు చాలా కష్టంతోనే అందరూ మాట్లాడుతూ ఉంటే వినడము, అండ్ కొన్ని సందర్భాల్లో ప్రవచనం ఇస్తూ ఇస్తూ ఇంగ్లీష్లో వాళ్ళకి అడగడము, ఎవరైతే వింటున్నారో దీన్ని తెలుగులో ఏమంటారండి అని అడిగేసి మాట్లాడడము.
ఉమ్. ఉమ్. ఓ.
ఒక్కొక్కసారి చాలా తప్పులు కూడా మాట్లాడేసి అందరు చాలా నవ్వేవారు.
ఉమ్.
కానీ నేను ఒక దృఢ సంకల్పం తీసుకున్నాను, ఎలాగైనా నేర్చుకుంటాను ఈ భాష. ఎందుకంటే
ఎంత కాలంలో నేర్చుకున్నారు మాతాజీ సుమారుగా?
మేబీ ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్లో పికప్ చేసేసాను.
ఓ. ఆ.
మామూలు మామూలుగానే అందరితో మాట్లాడుతూ మాట్లాడుతూ.
ఉమ్.
కాకపోతే కొన్నిసారి పెద్ద పెద్ద మిస్టేక్స్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే బుక్ నుంచి చదివింది వేరు, మనం వినే విని నేర్చుకుంటే అది వేరుగా ఉంటుంది.
వేరుంటుంది, వేరుంటుంది. అవును.
ఆ వర్డ్స్కి కొంచెం కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతాను.
ఉమ్.
ఒకసారి ఉమ్మడి కుటుంబంకి గుమ్మడి కుటుంబం చెప్పేసాను. అలాంటి ఎన్నో జోక్స్ ఉన్నాయి.
<laughs>
అయితే మా పిల్లలు నవ్వుతూ ఉంటారు, అమ్మా నీకు ఒక ప్రత్యేకంగా డిక్షనరీ పెట్టుకోవాలి, నితాయి సేవిని మాతాజీ తెలుగు డిక్షనరీ, ఎందుకంటే అన్ని ఉల్టా ఉల్టాగా చెప్తావు, మేమే నేర్చుకోవాలి, అది దాని అర్థం ఇది, దాని అర్థం అది.
ఓ, కరెక్షన్స్. <laughs> <laughs> కానీ మేము మిస్ అయ్యాం మాతాజీ.
కానీ కొంతసేపు పడింది.
అప్పుడు ఎంత పెద్దవాళ్ళైనా ఇలా వచ్చి రానట్టుగా మాటలు మాట్లాడుతుంటే లాంగ్వేజ్ చాలా ముద్దు ముద్దుగా అనిపిస్తుంది కదా.
అప్పుడు సో అది కొంచెం అందరూ బాగా నవ్వేవారు.
<laughs> ఉమ్.
కానీ ఎలాగైనా నేర్చుకున్నాను. నేను అనుకుంటాను ఇప్పటికి కూడా కొన్ని తప్పులు చెప్తాను, కానీ almost all eighty percent manage చేసేసాను. సో ఇప్పుడు నేను తెలుగు, ఇంగ్లీష్, హిందీ, గుజరాతీ, బెంగాలీ ఈ ఐదు భాషల్లో ప్రవచనం ఇస్తూ ఉంటాను.
ఐదు భాషలు. ఆహా
మా బంగ్లాదేశ్ డివోటీస్కి అయినా, మా గుజరాత్లో, బాంబేలో ఉన్న డివోటీస్ అందరికీ వాళ్ళ వాళ్ళ భాషలో క్లాస్ ఇస్తూ ఉంటాను.
ఓ సూపర్ మాతాజీ. మాతాజీ, ఆధ్యాత్మికం వైపు వెళ్ళాలి అన్న ఆలోచన రావటమే చాలా గొప్ప విషయం. ఒకవేళ ఆ ఆలోచన వచ్చింది అని అంటే నిజంగా అసలు ఆధ్యాత్మికత గురించి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. తెలుసుకోవాలంటే ఒక్క వాక్యంలో ఏం చెప్తారు?
ఆధ్యాత్మికత ఆధ్యాత్మికత గురించి ఇన్ వన్ సెంటెన్స్ చెప్పాలంటే, మనం ఎక్కడి నుంచి వచ్చాము, మనం ఎవరు, భగవంతుడు ఎవరు, ఆయనతో మన సంబంధం ఏంటి, అండ్ ఆ సంబంధం తెలుసుకున్న తర్వాత మనం ఎలా ప్రవర్తించాలి, ఇదే ఆధ్యాత్మికత ఒక సారాంశము.
హ్మ్.
That's it. Who is God? Who are we?
హ్మ్.
ఎక్కడో ఎందుకు వచ్చాము ఈ ప్రపంచంలో?
హ్మ్.
ఆ, చనిపోయిన తర్వాత ఏమవుతుంది?
హ్మ్.
మనకి శరీరం ఎందుకు దొరికింది? మానవ జీవితం ఒక గమ్యం ఏంటి?
హ్మ్.
ఈ- ఈ కొన్ని విషయాల గురించి తెలుసుకుంటే చాలు.
హ్మ్.
మనం పెద్ద పెద్ద శాస్త్రాలు చదివే అవసరం లేదు.
ఆ.
వన్ లైన్లో చెప్పాలంటే లవింగ్, లీవింగ్, లీవింగ్.
హ్మ్.
ఉన్న కాలము సాత్వికంగా ఎలా బ్రతుకోవాలి, అందరితో బాగుండాలి అండ్ మంచిగా మన జీవితం గడపాలి, భగవంతుడిని ప్రేమించాలి.
హ్మ్.
అండ్ లీవింగ్ అంటే మన ఫైనల్ ఎగ్జామ్.
హ్మ్.
జస్ట్ లైక్ కాలేజ్లో మీరు ఎంత చదివినా కూడా ఫైనల్ ఎగ్జామ్ బాగా రాస్తేనే మీకు మంచి మార్క్స్ వస్తాయి.
అవును.
అలానే మన మానవ జీవితంలో కూడా మన జీవితం అంతా బాగానే గడిపాం, కానీ ఆ చివరి సమయం ప్రయాణ కాలే ఎప్పుడైతే మనం ఈ దేహాన్ని త్యాగం చేస్తామో అప్పుడు మన సిచ్యువేషన్ ఏంటి, అది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అదే మెయిన్ ఫైనల్ ఎగ్జామ్.
ఆ.
ఆ సమయంలో మనం భగవంతుణ్ణి తలుచుకోగలుగుతున్నామా లేదా, అదే నిర్ధారిస్తుంది మన తర్వాత ప్రయాణము.
హ్మ్. హ్మ్.
అంటే భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, యం యం వాపి స్మరణ్ భావం త్యజతంతే కలేవరం తం తం ఇవేతి కౌంతేయ సదా తదభావ భావిత.
హ్మ్.
ఆ చివరి సమయంలో మనం ఏదైతే గుర్తు పెట్టుకుంటామో, ఎవరికైతే గుర్తు పెట్టుకుంటామో ఆ ఒక శరీరంలో మనం ప్రవేశిస్తాము.
హ్మ్.
సో చివరి సమయంలో మనము మన పిల్లల గురించి అయినా ఎవరి గురించి ఆలోచిస్తే మనకి మళ్ళీ ఆ కుటుంబంలో జన్మం అనేది వస్తుంది.
ఓ. ఆ.
అసలు భాగవతంలో దీని గురించి ఒక పెద్ద కథ ఉంది.
హ్మ్.
ఎలా ఒక గొప్ప రాజు ఉండేవాడు, అన్ని త్యాగం చేశాడు. ఒక్క అడవిలో గుడుసు కట్టేసి మందాకిని నది తటలో తటంలోని ఒక చెట్టు కింద తపస్సు చేసుకుంటున్నాడు.
హ్మ్.
కానీ ఆ సమయంలో ఏంటంటే ఒక వేటగాడు రావడము, ఒక జింకని చంపడానికి ప్రయత్నించడము, ఆ జింక ఆ గర్భవతి అన్నమాట. అప్పటికి అప్పుడు ఆ ప్రసరించి చిన్న బేబీని జన్మం ఇచ్చింది, ప్రసరించింది.
హ్మ్. ప్రసవించింది. హ్మ్.
అండ్ ఆ జింక అక్కడికే చనిపోతుంది అనమాట.
హ్మ్.
దీనికి జాలి వేసి అయ్యో దీనికి ఎవరు లేదని ఆ బేబీ జింకని ఆ లేడీని చూస్తూ గడిపాడు గడిపేశాడు కొన్ని రోజులు.
ఆ.
అప్పుడు ఏమైందంటే చివరి సమయంలో తను ఎప్పుడైతే దేహాన్ని త్యాగం చేస్తున్నాడో ఆ జింక గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు.
హ్మ్.
తన్ని ఎవరు చూస్తారో, ఆ క్రూర పశువులు తన్ని తినేస్తారేమో అని.
ఆ జింక గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ శరీరాన్ని వదిలాడు కనుక తర్వాత జన్మంలో తనకు ఒక జింక శరీరం వచ్చింది.
హ్మ్.
అది వింటే ఎంత బాధగా ఉంటుంది అంటే అన్నీ వదిలేసి చివరికి ఆ జింక మీద ప్రేమ పెంచుకున్నప్పటికీ తనకి జింక శరీరం వచ్చింది.
ఓహ్! ఆ! హ్మ్. జింక శరీరం వచ్చి.
సో అందు గురించి భగవద్గీతలో కృష్ణుడు అంటారు, ఆ చివరి సమయం చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
మేము దేని గురించి ఆలోచిస్తున్నాం అనమాట.
హ్మ్. ఆ!
అందు గురించి మన లైఫ్ అంతా కృష్ణని సెంటర్ పెట్టుకొని గడిపి ఉంటే ఆ చివరి సమయంలో దేవుణ్ణి తలుచుకోగలుగుతాం. కొందరు అంటారు ఇప్పుడు నాకు ఎలా కావాలో అలా బ్రతుకుతాను, లాస్ట్లో అంతే నారాయణ స్మృతి చేద్దామంటే అది అవ్వదు.
హ్మ్. తలుచుకుంటాను. హ్మ్.
రోజంతా ఏం చేస్తాము, రాత్రి కలలో అదే వస్తుంది.
వస్తుంది.
లైఫ్ అంతా ఏం చేస్తాము, చివరి సమయంలో అదే గుర్తొస్తుంది, ఇంకేది రాదు.
అవును మాతాజీ.
మనం ఎంత ప్రవచించిన ప్రయత్నించినా, నాకు గుర్తుంది మా గురుగారు పరమ గురుగారు శ్రీల ప్రభుపాదుల వారు అనేవారు, ఒక లేడీ వాళ్ళ హస్బెండ్ చివరి సమయంలో హాస్పిటల్లో ఉన్నారు.
హ్మ్. ప్రయత్నించిన. హ్మ్. హ్మ్.
She's telling him chant chant chant, భగవంతుడి నామం తీసుకోండి తీసుకోండి తీసుకోండి. తను అంటున్నాడు కాంట్ కాంట్ కాంట్, అంటే ఇప్పటికి కూడా కృష్ణ అని చెప్పట్లేదు, చేయలేను చేయలేను చేయలేను.
<laughs> వద్దు. ఆ! చెప్పట్లేదు. ఆ!
సో ప్రభుపాదుల వారు అనేవారు చివరి సమయంలో ఎవరికైనా ఇప్పుడు చేయండి అంటే వాళ్ళు చేయలేరు.
హ్మ్.
అంటే లైఫ్ అంతా అభ్యాసం చేసుకుంటేనే ఆ చివరి సమయంలో సునాయాసంగా కృష్ణ పేరు రావచ్చు.
అవును.
ఎందుకంటే ఆ అకార్డింగ్ టు గరుడ పురాణ్ మనం ఎప్పుడైతే చనిపోతాం, మన ఆత్మ శరీరం నుంచి బయటికి వెళ్తుంది, నలభై వేల స్కార్పియన్స్ మనకి ఒకేసారి బైట్ చేసిన పెయిన్ ఉంటుందన్నమాట బాడీలోని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంకి కృష్ణుడు ఎలా గుర్తొస్తారు ఇంత పెయిన్లో ఉన్నప్పుడు?
అవును. అవును.
కానీ అభ్యాసం చేసి ఉంటే సునాయాసంగా కృష్ణ రామ అని గుర్తొస్తుంది.
హ్మ్. అంటే మన ప్రతి కదలికలో కూడా భగవన్ నామ స్మరణ ఉండి ఉంటే గనక జీవనం కొనసాగించిన ప్రతి నిత్యం కూడా తెలియకుండానే వచ్చేస్తుంది. ఎంత ఇబ్బందిలో ఉన్నా ఆయనే చూసుకుంటారు.
అరే ఇది మీతో షేర్ చేయాలి.
హ్మ్.
యాక్చువల్గా రామానుజాచార్య స్వామి ఒక మంచి మాట అన్నారు. అది ఒక పెద్ద కథ. యాక్చువల్గా కాంచీపూర్ణని ఒక భక్తుడు ఉండేవాడు, తను భగవంతుడితో సంభాషణ చేసేవాడు.
హ్మ్.
రామానుజాచార్య స్వామి ఆయనకి అడిగారు, నాకు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, భగవంతుడికి అడిగి నాకు చెప్పు. దాంట్లో చాలా ఉన్నాయి ఆ క్వశ్చన్. దాంట్లో ఒక క్వశ్చన్ ఏంటంటే, ఎవరైనా జీవితం అంతా భగవంతుని తలుచుకున్నారు అనుకోండి, కానీ చివరి సమయంలో ఇప్పుడు ఒక్కొక్కసారి చూస్తారా యాక్సిడెంట్స్ ద్వారా లేదంటే ఏదైనా వ్యాధికి గురి అయినప్పుడు వాళ్ళు భగవంతుణ్ణి తలుచుకోలేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి?
హ్మ్. ఆ! అవును. హ్మ్. ఆ!
జీవితం అంతా భగవంతుని తలుచుకున్నారు కదా.
అవును.
అప్పుడు భగవంతుడు దానికి సమాధానం ఏం చెప్పారంటే, అలాంటి భక్తుడికి నేనే వచ్చి నా స్మరణాన్ని తెచ్చి తెప్పిస్తాను చివరి సమయంలో, అది నేను ఒక వాగ్దానం ఇస్తున్నాను, ప్రామిస్ ఇస్తున్నాను.
హ్మ్. అంటే జ్ఞప్తిలోకి తీసుకొస్తారు. హ్మ్. హ్మ్.
అలాంటి భక్తుడు ఎవరైతే జీవితం అంతా నన్ను తలుచుకున్నాడు, ఆ చివరి సమయంలో తను నన్ను మర్చిపోయినా కూడా నేను వచ్చి నిలబడతాను, నన్ను నా ఒక దర్శనం ఇచ్చి తను గుర్తు తెచ్చుకుంటానన్నమాట, దాన్ని గుర్తు గుర్తు పెట్టుకుంటాను, గుర్తిస్తానంటే what you say in Telugu, I will remind him, తన్ని నేను రిమైండ్ చేస్తాను.
హ్మ్. ఓహ్! హ్మ్. హా! అంటే ఆఖరి సమయంలో తను పడే ఇబ్బందిలో తను నా నామస్మరణ మర్చిపోయినా నేను తనని మర్చిపోను.
ఎగ్జాక్ట్లీ, తన్ని నేను ఎగ్జాక్ట్లీ ఆయన నామం వస్తుంది.
ఇంకా భగవంతుడే వచ్చి ఎదుట నిలచున్నాడు అనంటే మన నోట్లోంచి వచ్చేస్తుంది.
Such a beautiful thing.
హ్మ్. చాలా.
And it gives us so much hope that okay, నేను హోల్ లైఫ్ చేసింది వేస్ట్ అవ్వదు, Krishna will remind me.
హ్మ్. అవును. హ్మ్. నిజంగా మానవులంటేనే ఏదో ఒక చిన్న స్వార్థం ఉంటుంది. ఏదైనా చేస్తున్నామంటే దానికి ప్రతిఫలం ఖచ్చితంగా ఉండాలి, అంతే కదా మాతాజీ?
అవును.
అలాగే ఇప్పుడు నేనంతా భగవంతుడి నామస్మరణలో ఉన్నాను, ఆయన సేవలో ఉన్నాను అని అంటే ఖచ్చితంగా నాకు మోక్షం లభిస్తుంది అనే ఒక స్వార్థం అక్కడ కూడా, అంతే కదా మాతాజీ?
కరెక్ట్. ఎస్. అవునండి.
కరెక్టే అంటారా ఆ స్వార్థం ఉండటం?
నథింగ్ రాంగ్ అండి.
ఉమ్.
భగవంతుడ దగ్గర ఏదైనా ఆశించడము దాంట్లో తప్పు ఏమీ లేదు.
ఉమ్.
మీరు చూస్తే ఈవెన్ మన డే టు డే లైఫ్లో కూడా మనం ఏదైతే చేస్తామో it is because of four things.
ఉమ్.
లేదంటే బాధ్యత, లేదంటే భయము, లేదంటే ప్రేమ, లవ్, ఫియర్, డ్యూటీ.
ఉమ్. ఉమ్.
లైక్ ఇప్పుడు మీరు చూడ డిజైర్. చిన్న పిల్లలు చూడండి, తల్లిదండ్రుల దగ్గర ఎందుకు చదువుతామంటే భయం, నాన్న కొడతారేమో, మంచి మార్క్స్ రావాలి అని స్టార్టింగ్లో ఆ భయం ఉంటుంది.
ఉమ్. ఆ. ఉంటుంది ఉంటుంది.
కొంచెం పెద్ద అయిన తర్వాత భయం కాదు కానీ డిజైర్, మంచిగా చదివితే ఫోన్ కొనే కొని పెడతారేమో, సైకిల్ కొని పెడతారేమో అని ఒక డిజైర్.
ఉమ్. అంతే ఆ, ఉంటుంది ఆశ.
ఇంకా కొంచెం పెద్ద అయినప్పటికీ ఆ భయం లేదు, డిజైర్ లేదు, కాకపోతే బాధ్యత అని అనిపిస్తుంది.
ఉమ్.
అయ్యో అంత చేశారు నాన్న నా కోసం, నేను కూడా చేయాలి.
ఉమ్. చెయ్యాలి.
కానీ ఆ తర్వాత ఇంకా కొంచెం పెద్ద అయినప్పుడు ఏంటంటే బాధ్యత కూడా కాదు, I love my father, ప్రేమ.
ఉమ్.
అలా భగవంతుడి దగ్గర కూడా మనం స్టార్టింగ్లో ఆయనతో ఒక రిలేషన్షిప్ మొదలైనప్పుడు భయమే ఉంటుంది.
అవును.
అయ్యో ఆయన తలుచుకోవాలి, అంత బాగుండాలి, ఆయన నన్ను బాగా చూసుకోవాలి.
ఉమ్.
లేదంటే డిజైర్ ఉండొచ్చు, ఓ టెంపుల్కి వెళ్ళి జపం చేస్తే కృష్ణుడు నాకు ఇది ఇస్తారా, అది ఇస్తారా, వీసా, మార్క్స్, జాబు, అమ్మాయి, సంథింగ్.
అవును. అవును.
ఆ తర్వాత ఒక బాధ్యత అనిపిస్తుంది, ఓ భగవంతుడు నా కోసం ఇంత చేశారు, నేను కూడా ఆయనకి తిరిగి ప్రార్థించాలి.
ఉమ్. ఏదో ఒకటి చెయ్యాలి, కృతజ్ఞత.
ఆ తర్వాత అనిపిస్తుంది no, I love Krishna, I just love him, నేను భగవంతుని ప్రేమిస్తున్నాను.
ఉమ్.
So it's a natural progression. So మనం భగవంతుడి దగ్గర ఏదైనా అడగడం, ఆశించడం అది తప్పు కాదు. ఎలా అయితే మన తల్లిదండ్రుల దగ్గర మనం ఆశిస్తామో అలా భగవంతుడు కూడా మన, he's our father, he's our well wisher, ఆయన దగ్గర మనం ఏదైనా అడగొచ్చు.
ఉమ్. um. ఉమ్. మీరు ఎలాగైతే ఒక మిత్రుడిలా భావించారో, కృష్ణుణ్ణి ఎలా ప్రేమించారో, ప్రతి ఒక్కరు కూడా ఒక రిలేషన్ లా అనుకుంటే గనక తెలియకుండానే ఆ భక్తి కాస్త లవ్ గా మారిపోతుంది. అదంతా కూడా చాలా ప్యూర్ గా ఉంటుంది మాతాజీ, కదా?
Yes, that is true.
ఈ ఆధ్యాత్మిక జీవనంలోకి మొదలయ్యాము అనంటే ఖచ్చితంగా ఇప్పుడున్న సమాజంలో ప్రతి చిన్న చిన్న దానికి కూడా ఎంతో ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటూ ఉంటాము. ఈ ఒత్తిడి పెరిగిపోయి ఆ తెలియకుండానే అనారోగ్యానికి లోనవుతూ ఉంటాము. ఆధ్యాత్మికంలో ఉన్న వాళ్ళు నిజంగా ఇవన్నీ లేకుండా, ఇవన్నీ తగ్గిపోయి ఒత్తిళ్ళు ప్రశాంతంగా జీవనం కొనసాగించవచ్చంటారా మాతాజీ?
<clears throat> ఒక భగవద్గీతలో ఏ సెవెన్ హండ్రెడ్ శ్లోకాస్ ఉన్నాయి, ఎయిటీన్ చాప్టర్స్ ఉన్నాయి.
ఆ! హ్మ్.
దాని నుంచి ఓన్లీ త్రీ శ్లోకాస్ ఎవరైనా వాళ్ళ మనసులో ఉంచుకున్నారనుకోండి, వాళ్ళకి ఆ ఒత్తిడి అనేది ఎప్పటికీ రాదు.
హ్మ్. ఆ!
Only three shlokas. First ఏంటంటే ఒత్తిడి అనేది ఎందుకు వస్తుందంటే because of expectation.
హ్మ్.
ఇప్పుడు పిల్లలు నేను ఏదో ఎక్స్పెక్ట్ చేస్తాను, నాకు ఎగ్జామ్లో ఇన్ని మార్క్స్ రావాలి, నాకు ఈ జాబ్ రావాలి, నాకు ఇది రావాలి, ఎక్స్పెక్టేషన్.
ఆ! హ్మ్. అవును.
అది రాకపోతే డిసప్పాయింట్మెంట్, స్ట్రెస్, యాంగ్జైటీ.
డిసప్పాయింట్. హా!
కానీ భగవద్గీతలో భగవంతుడు అంటారు, కర్మణేవాధికారస్య మా ఫలేషు కదాచన.
హ్మ్.
నువ్వు నీ పని చేసుకో, కానీ ఫలాన్ని ఆశించకూడదు.
హ్మ్.
ఆ ఒక శ్లోకాన్ని మనం పర్ఫెక్ట్గా మన జీవితంలో ఆచరించాలి. కానీ ఇప్పుడు మీరు అనొచ్చు, అది ఎలా అవుతుంది, కష్టపడినప్పటికీ నాకు రిజల్ట్ కావాలి అండి.
హ్మ్. అంతే.
కానీ ఇక్కడ ఏంటంటే ఆ ఒక శ్లోక ద్వారా భగవంతుడు మనకి ఏం చెప్తున్నారంటే, ఫల నీ చేతిలో లేదు.
హ్మ్.
ఈరోజు పిల్లలకి స్ట్రెస్ ఎందుకు ఉందంటే వాళ్ళ మ్యాథమెటికల్ ఈక్వేషన్ రాంగ్ ఉంది. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే hard work is equal to result, which is a wrong formula.
హ్మ్. అవును. హ్మ్.
Hard work is equal to result కాదు.
హ్మ్.
హార్డ్ వర్క్ ప్లస్ పూర్వజన్మ సుకృతి, పూర్వజన్మ చేసిన కర్మాలు, ప్లస్ భగవంతుడు ఒక you know what you say బ్లెస్సింగ్, అనుగ్రహం, ప్లస్ కాల సమయం is equal to result.
ఓహ్! అనుగ్రహం. హ్మ్.
So ఈ ఫార్ములా అర్థం చేసుకోలేక నేను కష్టపడాను, నాకు రిజల్ట్ రాదు, నేను కష్టపడాను, నాకు రిజల్ట్ రాలేదు.
హ్మ్. రిజల్ట్ రాలేదు.
అరే బాబా, నీ కష్టపడడంతో రిజల్ట్ ఆధారం కాదు, దాంట్లో ఎన్నో ఫ్యాక్టర్స్ ఉన్నాయి.
హ్మ్.
నువ్వు కష్టపడాలి, పూర్వంలో ఏదైతే చేసిన కర్మ ఫలాలు ఉన్నాయి దాని ఒక ఫలితం కూడా దీనికి ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది.
చేసావు.
అందు గురించి గమనించండి.
హ్మ్.
ఒక్కొక్కసారి కొంతమంది స్టూడెంట్స్ ఏమి చదవలేదు, కరెక్ట్గా ఎగ్జామ్ ముందు చదివారు, చదివిన ఆ ఫోర్ క్వశ్చన్సే వచ్చేసాయి.
ఆ!
ఒక్కొక్కసారి మొత్తం అంతా చదివారు కానీ ఏమీ రాలేదు. So many things are happening.
ఏమీ రాలేదు.
అలా ఎందుకు జరుగుతుంది?
అవును. ఒక్కోసారి మనం చదివినయే వచ్చినా గూడా గుర్తుకు రాకుండా రాయకపోవడం కూడా జరుగుతుంది.
జరుగుతుంది. So that is and again కాల.
హ్మ్. హ్మ్.
కొన్ని సందర్భాల్లో ఇమ్మీడియట్గా ఏది రాకపోవచ్చు.
హ్మ్.
పాండవాల జీవితంలో చూడండి, ఎయిటీ ఫోర్ ఇయర్స్ స్ట్రగుల్ చేశారు, ఇక్కడ అక్కడ, చివరికి వాళ్ళకి వచ్చింది, వాళ్ళకి రాజ్యం వచ్చింది.
అవును. అవును. వచ్చింది. హ్మ్.
ఈవెన్ మా గురుగారు శ్రీల ప్రభుపాదుల వారు, ఆయన ఆల్మోస్ట్ ఆల్ సెవెంటీ ఇయర్స్ వరకు స్ట్రగుల్ చేశారు యాజ్ అన్ ఓల్డ్ మ్యాన్.
హ్మ్. డెబ్బై సంవత్సరాలు.
ఎస్, మొత్తం ఇండియాలో ఎంతమందికి ప్రచారం చేయడానికి ప్రయత్నించారు, ఎవ్వరు వాళ్ళు ఆయనకి పట్టించుకోలేదు.
హ్మ్.
కానీ సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ ఏజ్లో అమెరికా వెళ్ళారు. పది సంవత్సరంలో ఇంత పెద్ద సంస్థని మొదలు పెట్టేసి వేలాది మందిని దీక్ష ఇచ్చేసి ఈరోజు లక్షల పైన ఇస్కాన్ డివోటీస్, టూ థౌజండ్ పైన సెంటర్స్, ఎంత బ్రహ్మాండంగా అయింది ఓన్లీ ఆ టెన్ ఇయర్స్లో.
హ్మ్.
సో కాల మనకి తెలియదు, భగవంతుడు వెంటనే ఏమి ఇవ్వకపోవచ్చు, ఆయన మన టెస్ట్ తీసుకుంటారు.
ఓహ్! హ్మ్. హ్మ్.
సో అది నాకు గుర్తొస్తుంది.
పూర్వంలో హిందీ సినిమాస్లోని ఒక రాజ్ కుమార్ అని ఒక విలన్ ఉండేవాడు.
హ్మ్. ఆ!
తను హిందీలో ఒక పెద్ద డైలాగ్ చెప్తాడు, చంపుతాను నీకు చంపుతాను, కానీ ఆ సమయం నాది, ఆ ఆలోచన నాది, నేను డిసైడ్ చేస్తాను నీకు ఎప్పుడు చంపుతాను, ఆ బుల్లెట్ నాది అని ఒక పెద్ద డైలాగ్ ఉండేది.
హ్మ్. ఆ! చంపాలో.
మా ఫాదర్ టైంలో వాళ్ళందరూ బాగా నవ్వేవారు అది అది ఆలో అని నేను ఎప్పుడు అది గుర్తుపెట్టుకుంటాను.
ఓహ్! ఆహాహా!
కృష్ణుడు కూడా అంటాడు, అవును నేను నీకు సహాయం చేస్తాను, కానీ ఎప్పుడు చేస్తాను, ఎలా చేస్తాను అది నేను డిసైడ్ చేస్తాను, I'm the బాస్, నువ్వు చెప్పలేవు ఇలా చేయండి, ఇప్పుడు ఇలా సాయం చేయండి.
హ్మ్. నేను డిసైడ్ చేస్తాను. <laughs> హ్మ్.
Krishna is more intelligent than us. మనకైనా ఇంకా తెలివితేటలు ఆయనకి ఉన్నాయి.
అవును. ఉన్నాయి.
మనకి ఎప్పుడు ఎలాంటి సహాయం అవసరమో ఆయన నిశ్చయం చేస్తారు.
హ్మ్.
సో ఆ పేషెన్స్ మనకు ఉండాలి.
ఉండాలి.
సో ఎక్కడ ఎందుకు ఒత్తిడి వచ్చేస్తుందంటే నేను హార్డ్ వర్క్ చేశాను, నాకు రిజల్ట్ రాలేదు.
హ్మ్.
అరే Don't worry, నీ హార్డ్ వర్క్ ప్లస్ పూర్వంలో చేసిన మంచి చెడు కర్మాలు ఒక ఫలితాలు ప్లస్ కాల, భగవంతుడు మనకి తెలియదు ఎంతసేపు తర్వాత మనకు ఆ రిజల్ట్ ఇస్తారు, ప్లస్ కృష్ణ ఒక కృప is equal to result.
రిజల్ట్ రాలేదు. హ్మ్. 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 హ్మ్.
So ఆ ఆ ఒక ఈక్వేషన్ని అర్థం చేస్తే వాళ్ళకి చాలా వరకు యాంగ్జైటీ తగ్గిపోతుంది. ఓకే నా ప్రయత్సి ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, don't try to be the best, do the best.
హ్మ్. ఆహా!
మీరు బెస్ట్ అయిపోవాలని వద్దు, మీరు బెస్ట్గా చెయ్యండి అంతే, మీ బెస్ట్ మీరు చేసుకోండి.
హ్మ్. ఇవ్వాలి. హ్మ్. అంతే. అంటే పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా మాతాజీ, ఏం చేసినా కూడా మన మనస్సాక్షి దాన్ని ఆహ్, ఓకే ఇది కరెక్ట్ ఇంతవరకు చేయని చెప్పే వరకు చేస్తే ఆ ఫలితం ఆటోమేటిక్ గా భగవంతుడు ఇచ్చేస్తాడు అని చెప్పి.
ఎగ్జాక్ట్లీ, మన హండ్రెడ్ పర్సెంట్ మనం చేయాలి, ఆ తర్వాత కృష్ణ will decide మనకి ఏంటి, ఎప్పుడు, ఎలా ఇవ్వాలి.
హ్మ్. అంతే. హ్మ్. అవును.
సి మన ఒక ఇంటెలిజెన్స్ లిమిటెడ్గా ఉంది.
హ్మ్.
ఈరోజు నేను మిమ్మల్ని చూడగలుగుతున్నారు, మీరు నన్ను చూడగలుగుతున్నారు, కానీ అక్కడేమవుతుంది మీరు చూడలేరు, అటు ఏమవుతుంది మీరు చూడలేరు.
హ్మ్. అవును.
కానీ భగవంతుడు అన్ని బర్డ్స్ వ్యూలా చూస్తున్నారు.
హ్మ్.
ఆయనకి మన జీవితం మొత్తం తెలుసు.
అవును.
టెన్ ఇయర్స్ తర్వాత ఏమవుతుంది, ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏమవుతుంది.
హ్మ్.
సో మనం ఏంటంటే we see our present and we plan our future.
హ్మ్.
కానీ భగవంతుడు ఏంటంటే he sees our future and plans our present.
హ్మ్. అవును.
మన మన వర్తమాన్ని చూసేసి మనం మన ఒక భవిష్యత్తుని ప్లాన్ చేసుకుంటున్నాం.
భవిష్యత్.
కానీ భగవంతుడికి మన భవిష్యత్తు కనిపిస్తుంది కనుక అది చూసి ఆయన మన వర్తమాన్ని ప్లాన్ చేసుకుంటారు.
హ్మ్. అవును.
మనకి ఎప్పుడు ఏంటి అవసరం అలాంటివి ఇస్తారు.
హ్మ్. ఓహ్!
మహాభారత్లో మీకు తెలుసా, అర్జున్కి ఆ శాపం వచ్చింది కదా, తను ఒక బృహన్నల్లా రూపంలోనే he had to be.
హ్మ్. హ్మ్. ఆ!
ఎవరైనా అనుకుంటారు పాపం తనకి అలాంటి శాపం ఎందుకు వచ్చింది, కానీ తర్వాత తెలిసింది ఆ శాపం తనకి ఒక పెద్ద బ్లెస్సింగ్ అయ్యింది.
కదా! ఆ! ఆ!
లేదంటే తనకున్న శౌర్యంతో ఎవరైనా అజ్ఞాతవాసంలో వెళ్ళినప్పుడు తన్ని పోల్చుకుంటారు, కానీ తనకు ఆ శాపం రావడం వల్ల అని
హ్మ్. హ్మ్.
హ్మ్.
తను దాయగలడు తనని.
ఆ! ఆ!
సో we never know.
అవును.
ఈ రోజు ఏదైతే మనకి బాధగా అనిపిస్తుంది మనకి తెలియదు, మేబీ అది మన మంచి కోసమే కృష్ణ ప్రణాళిక వేసారేమో మన భవిష్యత్తు కోసం.
తెలీదు. హ్మ్. హ్మ్.
సో ఈ ఒక శ్లోకము మన బెస్ట్ మనం చేసుకోవాలి and leave it on Krishna.
హ్మ్. హ్మ్.
Krishna has his own plan. Expectations.
హా!
Second ఒత్తిడి ఎందుకు వస్తుందంటే comparison.
హ్మ్.
I want to be like you, I want to be like him, I want అంటే మనకి ఏంటంటే అందరు ఫోటో కాపీలుగా అవ్వాలని మనకి చాలా ఇష్టం.
హా! right. అంతే.
అరే మనం ఒరిజినల్గా ఉండొచ్చు కదా.
<laughs> అవును.
ఒకవేళ కృష్ణుడు నిజంగానే మనకి అతనిలాగా చెయ్యాలనుకుంటే అప్పుడే అతనిలాగా చేసే పంపిస్తాడు.
చేసేవారు. అవును.
ఇక్కడ వచ్చిన తర్వాత మన కష్టపడి తనలాగా చేయడానికి ఎందుకు ప్రయత్నించాలి?
హ్మ్.
ఎగ్జామ్ హాల్లో ఒక అమ్మాయి వెళ్ళింది, కానీ ఆవిడ ఇంగ్లీష్ ఎగ్జామ్ అనుకుంది, కానీ ఎగ్జామ్ చూసేస్తే మ్యాథ్స్ అనమాట.
హ్మ్. హ్మ్. ఆ!
సో ఇంకా ఓ టెన్షన్ అయిపోయి ఇప్పుడు ఏం చెయ్యాలి, అయ్యో కృష్ణ ఏంటి ఇలా అయ్యిందని.
హ్మ్.
కానీ చూస్తే ఫ్రంట్లోనే టాపర్ ఉన్నాడు అనమాట, స్కూల్ టాపర్ ఫ్రంట్లో కూర్చున్నాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆవిడ మనసులో అనుకుని పోన్లే నేను అలా చేసినా కూడా కృష్ణ నాకు హెల్ప్ చేశారు, ఫ్రంట్లో టాపర్ ఉన్నాడు కదా ఇంకా హ్యాపీగా కాపీ కొట్టేస్తాను.
ఆ! అవును. అవును.
మొత్తం అంతా కాపీ కొట్టేసింది, అయిపోయింది. బయటికి వచ్చారు ఎగ్జామినేషన్ హాల్ నుంచి.
హ్మ్.
అందరు అడిగారు ఎలా రాసావు ఎలా రాసాను. చాలా బాగా రాశాను, అసలు నేను ప్రిపేర్ అయ్యి రాలేదు, కానీ నా ఫ్రంట్లో ఎవరైతే ఉన్నాడు కదా ఫుల్ తను ఎలా ఏం రాస్తున్నాడో అలా కాపీ కొట్టేస్తాను.
మంచి క్లవర్ స్టూడెంటు. <laughs>
అప్పుడు అందరూ అన్నాడు అవునా నీకు తెలియదా విషయం? ఏంటి విషయం?
ఆ!
అసలు అందరు ఎగ్జామినేషన్ పేపర్స్ వేరే వేరేగా ఉన్నాయి సెట్స్ అనమాట. అయ్యో నేను మొత్తం అంతా తన పేపర్ కాపీ చేశాను.
ఓహ్! <laughs>
సి మన లైఫ్లో కూడా అదే అవుతుంది.
హ్మ్.
మనం ఇతన్ని కాపీ చేయాలనుకుంటున్నాం, అతన్ని కాపీ చేయాలనుకుంటున్నాం, కానీ తన క్వశ్చన్ పేపర్ వేరుగా ఉంది, మీ క్వశ్చన్ పేపర్ వేరుగా ఉంది.
కరెక్ట్.
తన్ని కాపీ చేసింది మీరు పాస్ అవ్వరు, భగవంతుడు మీకు వేరే క్వశ్చన్ పేపర్ ఇచ్చారనమాట.
హ్మ్. అంటే మనకేదనిపిస్తుందో అది చేయటమే కరెక్ట్ అంటారా మాతాజీ?
మన స్వభావం ప్రకారం భగవంతుడు మనకు ఒక స్వభావాన్ని ఇచ్చారు, ఒక పరిస్థితిని ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
సి నేను నా ప్రవచనంలో ఒక లైన్ మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటాను.
హ్మ్.
ఒక ఆవు అనేది పాలిస్తుంది, ఒక నెమలి అనేది డాన్స్ చేస్తుంది.
హ్మ్.
నెమలి ఆవులాగా అవడానికి ప్రయత్నించకూడదు, అండ్ ఆవు నెమలిలాగా డాన్స్ చేయడానికి ప్రయత్నించకూడదు.
అవును. హ్మ్.
మనకి ఎలాంటి గిఫ్ట్స్ భగవంతుడు ఇచ్చారు దానిలోనే సంతోషపడి okay I have this talent, నేను ఇదే చేస్తాను.
హ్మ్.
I don't have to be like you, I don't have to be like him.
అవును.
నాకేదైతే భగవంతుడు ఇచ్చారో I do my best.
హ్మ్.
So స్టూడెంట్స్కి ఎందుకు ఒత్తిడి వస్తుందంటే they want to be like somebody, ఇతనిలాగా అతనిలాగా ఇతనిలాగా.
హ్మ్.
నేను ఎవరిలాగా ఉండను, నా కృష్ణుడు ఏదైతే సామర్థ్యం ఇచ్చారో నేను అలా ప్రవర్తిస్తాను. నేను I will do my best అనమాట.
అవును.
See everybody cannot become an engineer, everybody cannot become a doctor.
ఆ! అవును. అవును.
So ఆ ప్రయత్నాలు ఎందుకు, మనం ఏం చేయగలుగుతున్నాం, do our best.
హ్మ్. అందులోనే మనం బెస్ట్ ఇస్తే సరిపోతుంది.
ఎస్, నా స్వభావం ప్రకారం నేను నా బెస్ట్ చేసుకుంటాను అనమాట.
హ్మ్.
సో దానికి ఒక భగవద్గీత శ్లోక ఉందన్నమాట.
హ్మ్.
స్వధర్మాన్ని సరిగ్గా పాటించుకోండి, పరధర్మాన్ని ఇమిటేషన్ చేయడానికి ప్రయత్నించొద్దు.
హ్మ్. ఆ!
మీ ధర్మాన్ని మీ స్వభావం ప్రకారం మీరు ఏం చేయగలుగుతారు అది బెస్ట్ చేయండి, వేరే వాళ్ళని కాపీ చేయడానికి ప్రయత్నించొద్దు.
హ్మ్.